అరే ప్రవచనాలు చెప్తూ కృష్ణుడిని తిట్టారండి, రాముణ్ణి తిట్టారండి. కృష్ణుడు కొడుకులు తాగుబోతులు, తొట్టి గ్యాంగులు, వెధవలు కొట్టుకొని చచ్చారు, వాళ్ళని కృష్ణుడు సరిగ్గా పట్టించుకోలేదు, పెంచలేదు అని నీచంగా భాగవతం గురించి మాట్లాడారండి. భాగవతం చెప్తూ యాదవుల్ని తిట్టారండి. భాగవతం మొత్తం యాదవులే ఉన్నారు. భాగవతం చెప్తూ యాదవుల్ని తిట్టారు. రామాయణం చెప్తూ సీతని అవమానించి అనుమానించి రాముడు అడవులకు పంపడానికి కారణము ఒక చాకల వాడని చాకల కులం మీద నిందలేసి ప్రవచనాలు చెప్పారే. మూల రామాయణంలో ఎక్కడ చాకల కులం గురించి రాశారు చెప్పండి? చాకల కులం గురించి ఎక్కడా రాయలేదు. ప్రజలందరూ జనసామాన్యులు అలా చెప్పుకుంటున్నారని మూల వాల్మీకి రామాయణంలో ఉన్నా సరే ఒక చాకలవాడు నిందేశాడు, సీతమ్మ కాపురం కూలిపోవడానికి కారణం ఒక చాకలవాడని అన్యాయంగా రజక కులం మీద నిందలేశారే, అవమానాలకు గురి చేశారే. ఏదీ తప్పు కాదు. ఇవేమీ హిందువుల్ని చేల్చడం లేదు. ఇవన్నీ సమాజ ఐక్యతను కాపాడేవను జీయర్స్వామి వారు వ్యక్తం చేసిన అభిప్రాయం హిందువులను నాశనం చేసేవా? ఇదంతా కూడా వైష్ణవ సాంప్రదాయం మీద ద్వేషము, భాగవత సాంప్రదాయం మీద దాడి. జీయర్స్వామి వారు ఎంతో మంది వేలాది మంది గిరిజన హరిజనులకు అర్చకత్వ ట్రైనింగ్ ఇచ్చి గుళ్ళలోకి తీసుకొని వెళ్తున్నారని గిట్టని కడుపు మంటతోటి ఒక రెండు మొక్కలు పట్టుకొచ్చేసి గొడవంతా అలరంతా చేస్తున్నారు. జీయర్స్వామి వారి గిరిజన పిల్లల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్స్ స్థాపించి వేలాది మంది పిల్లలు అందులో చదువుకొని బయటకు వచ్చి డాక్టర్లు, కలెక్టర్లు, పోలీసులు అయ్యారు. బోలెడు మంది గిరిజన ప్రాంతాల్లో, తండా ప్రాంతాల్లో పిల్లలు చదువుకుంటున్నారు. తండా ప్రాంతాల్లో మహిళల ఆరోగ్యం కోసం బ్రెస్ట్ క్యాన్సర్లు ట్రీట్మెంట్లు అనేసేసి ఇప్పటికి ఎన్నో వేల క్యాంపులు పెట్టిన చరిత్ర, అంతటి సేవ చేసిన చరిత్ర పూజ్య జీయర్స్వామి వారికి ఉంది. అంధ విద్యార్థుల కోసం, అనాథల కోసము, పేదల కోసము, దళితుల కోసము, హరిజనుల కోసము, గిరిజనుల కోసం, వారి అభ్యున్నత కోసం ఎన్ని సంవత్సరాల నుండి ఇదోధికంగా స్వామివారు కష్టపడి కృషి చేస్తూ ఉంటే నిజంగా స్వామివారి ఇలాంటి మంచి పనులు చేస్తారని మెచ్చుకున్నవాడు ఒక్కడని చూపించండి. రెండు పాయింట్లు కట్ చేసుకొచ్చి ఇప్పుడు సమతాకుంభ జరుగుతుంది, ఎక్కడ ఆయనకి పేరు వచ్చేస్తుందో అనేసి గబగబా రెచ్చగొట్టే గొడవలు తప్ప ప్రతి ఒక్కళ్ళకి Govinda seva ఛానల్లో సమాధానాలు వస్తాయి. ఎవరిని విడిచిపెట్టను, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తాను నేను.